హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. ఈరోజు మా టిఫిన్ ఇదే అండి. మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి. అంతే, ఈ మైసూర్ బోండా నేను ఎలా తయారు చేశానో మీకు చూపించబోతున్నాను. ఒక కప్పు పెరుగు, అంతే సోడా ఉప్పు వేసి బాగా కిలగొట్టేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే సోడా ఉప్పు వేయాలండి. తర్వాత 3 కప్పులు మైదా వేసేసి కొంచెం జీలకర్ర వేసేసి ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని నూనె బాగా వేడెక్కాక ఈ బొండాలు అయితే మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో వేసేసుకోవచ్చు. నూనె కాగాక మళ్ళీ బొండాలు వేసాక కొంచెం స్టవ్ని తగ్గించుకొని కాల్చుకోవాలండి. అప్పుడైతే లోపల పిండి బొండాలో పిండి కూడా బాగా ఉడుకుతుంది. ఒక వాయి వేసేసుకొని తర్వాత కాలాక ఇంకొక వాయి కూడా వేసేసుకొని తినేయడమండి. అంతే. దీని కాంబినేషన్ అయితే నేను పల్లీ చట్నీ చేశాను. స్టవ్ని కొంచెం మిడిల్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అంతే. మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి. వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, మీరు కూడా ఈ బోండా ఒకసారి చేసుకొని తినండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకొని తినేయచ్చు. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. అంతే, ఫుల్ వీడియో కూడా చూసేయండి. ఓకే అండి అందరికీ.